చైతన్య బీజాలు ఒకటవ భాగం. దృష్టిని బాహ్య తాత్కాలిక విషయాల నుండి అంతర్గత శాశ్వతమైన వాటికి మార్చడమే నిజమైన ఆత్మ సాధన. ప్రసాద్ భరద్వాజ. మన ఆత్మ సాక్షాత్కార ప్రయాణం మనకు కావాల్సిన సమాధానాలు బాహ్య ప్రపంచంలో కాదని, మన అంతరంగంలోనే ఉన్నాయనే అవగాహనతో ప్రారంభమవుతుంది. బాహ్య ప్రపంచం దాని అన్ని అద్భుతాలు మరియు శక్తివంతమైన ఘటనలతో కూడినది అంతా తాత్కాలికమే. పర్వతాలు కరిగిపోతాయి, నక్షత్రాలు పేలిపోతాయి, నాగరికతలు ఉద్భవిస్తాయి మరియు పతనమవుతాయి. ఈ ఘటనలు ఎంత ప్రాముఖ్యత కలిగి ఉన్నప్పటికీ అవి ఉనికిలోకి వస్తాయి, కొంతకాలం పాటు ఉంటాయి మరియు తత్ఫలితంగా తిరిగి కనిపించకుండా పోతాయి. ప్రకృతిలో ఉన్న ఇవి ఏవీ శాశ్వతం కాదు. బాహ్య సంఘటనలే కాదు, మన అనుభవాలు కూడా తాత్కాలికమైనవే. ఇంద్రియాల ద్వారా పొందిన అనుభవాలు, ఆలోచనలు లేదా భావనలు ఇవన్నీ కూడా తాత్కాలికమైనవే. అవి మన చైతన్యంలో ఉనికిలోకి వస్తాయి, కొంతకాలం పాటు ఉంటాయి మరియు తరువాత కనుమరుగవుతాయి. ఈ తాత్కాలికత అనేది సకల సృష్టి యొక్క స్వభావం. ఉదాహరణకు, మీరు నిన్న అనుభవించిన ఆనందం, గత వారంలో మీకు కలిగిన బాధ లేదా మీ చిన్నప్పటి జ్ఞాపకాలు, ఇవన్నీ ఉనికిలోకి వస్తాయి మరియు కొంతకాలం తరువాత కనిపించకుండా పోతాయి. సమయంలో మన అనుభవానికి వచ్చే ఈ క్షణాలు ఎంత దీర్ఘమైనట్లు కనిపించినా కూడా అవి శాశ్వతం కాదు. అది కూడా ఎప్పటికైనా ముగిసిపోతుంది. ఈ నిరంతరం మారుతున్న అనుభవాల నడుమ ఒకటి మాత్రమే స్థిరంగా ఉంటుంది. అదే ఉనికి యొక్క అవగాహన, నేను ఉన్నాను అనే జ్ఞానం. ఈ ఉనికికి ఏ బాహ్య పరిస్థితుల పట్ల కూడా సంబంధం లేదు. ఇది అన్నిటికీ మూలమైనది. ప్రతి అనుభవం ఉత్పన్నం అవుతుంది మరియు కనుమరుగు అవుతుంది. ఈ అవగాహన అనేది శాశ్వతంగా, అనంతంగా ఉంటుంది. జీవితం యొక్క అన్ని మార్పులకు సాక్షిగా నిలుస్తుంది. మనం శరీరం కాదు, ఇది వృద్ధి చెందుతుంది మరియు నశిస్తుంది. క్షణక్షణం మారే మనస్సు మనం కాదు. మనం అన్ని అనుభవాలను పరిశీలించే శుద్ధ చైతన్యం. ఇది బాహ్య పరిస్థితుల వల్ల ఏ విధంగానూ ప్రభావితం చెందదు. మన మనో చైతన్యంలో కనిపించే ప్రతిదీ అదృశ్యం కావడం ఖాయం. ఇది సార్వత్రిక సత్యం. ఇది అన్ని ఆధ్యాత్మిక సంప్రదాయాల్లో కనిపిస్తుంది. మనసులోని భావాలు మొదలుకొని ప్రపంచంలోని ప్రతిదీ మార్పు మరియు నాశనం యొక్క నియమాలకు లోబడి ఉంటుంది. అయితే ఈ సత్యం వినడానికి సిద్ధంగా ఉన్నవారికి మాత్రమే చెప్పడానికి సాధ్యపడుతుంది. ఎందుకంటే ప్రపంచం యొక్క తాత్కాలికత లేదా మనం శాశ్వతం అని భావించే వాస్తవికత క్షణికమని అంగీకరించడం అంత సులభం కాదు.
ప్రతి ఒక్కరూ ఈ అశాశ్వతత్వాన్ని అంగీకరించడానికి సిద్ధంగా ఉండరు. మన వాస్తవికత క్షణికం అనే భావనను అర్థం చేసుకోలేరు. దీన్ని అంగీకరించడానికి కొంత పరిపక్వత మరియు అంతర్ముఖత అవసరం. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నవారు ఆత్మ యొక్క అంతర్ముఖ ఆరాధనలో మునిగిపోయి ఉంటారు. వారు శాశ్వతం కోసం అన్వేషణ ప్రారంభిస్తారు. మనస్సు యొక్క అన్ని అనుభవాలు కనుమరుగు అవుతాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవడం మనకు మోహాన్ని దూరం చేసి శాశ్వతంగా ఉండే వాటిపై దృష్టి సారించడానికి సహాయపడుతుంది. ఈ అవగాహన శాశ్వత ఆత్మ యొక్క అవగాహనకు మార్గం చూపుతుంది. బాహ్య ప్రపంచం యొక్క ఈ తాత్కాలికతలో మనం అంటే నేనుగా ఉన్నది, నేను అనే జ్ఞానం శాశ్వతమైనదనే వాస్తవాన్ని గ్రహించాలి. దీనిని ఆత్మ యొక్క చైతన్యముగా గుర్తించి దాని అన్వేషణకు పూనుకోవాలి. ఈ అన్వేషణ చైతన్యము యొక్క శాశ్వత అనుభవం వైపుకు దారి చూపిస్తుంది. ఈ సృష్టిలో ఉన్న తాత్కాలికతను, దాని వెనుక ఉన్న శాశ్వత సత్యాన్ని అర్థం చేసుకోవడం ద్వారా ఈ అవగాహన ఒక సత్యంగా మారడం మరియు మార్పు చెందని సత్యం, దాని మర్మం మనకు కనిపిస్తుంది. మన దృష్టిని బాహ్య తాత్కాలిక విషయాల నుండి అంతర్గత శాశ్వతమైన వాటికి మార్చుకోవడంలోని ప్రాముఖ్యతను గుర్తించమని ఈ పాఠం సూచిస్తోంది. అంతరంగంలోకి వెళ్లి అన్ని బాహ్య విషయాల తాత్కాలికతను గుర్తించడం ద్వారా మనల్ని మనం ఆత్మ యొక్క శాశ్వతమైన ఉనికికి అనుసంధానం చేసుకోగలుగుతాం. ఈ అవగాహన మనకు అశక్తత మరియు బాధల చక్రం నుండి విముక్తి కలిగిస్తుంది. మనకు అంతరంగ శాంతి మరియు స్వేచ్ఛను అందిస్తుంది. నేను ఉన్నాను అనే జ్ఞానం మనకు ఒక ఆధారంగా మారుతుంది. మనకు తాత్కాలిక ప్రపంచంలో ప్రశాంతత మరియు స్పష్టతను అందించి చివరకు మన నిజమైన శాశ్వత స్వరూపాన్ని గ్రహించే దారిని చూపుతుంది. దివ్యాత్మ సహచరులారా, మన ఆత్మిక అవగాహన ప్రయాణాన్ని చైతన్య బీజాలు రెండవ భాగం యొక్క వీడియోతో కొనసాగిద్దాం. జై గురుదేవ్. వీక్షించిన దైవీ ఆత్మలందరికీ శాంతి మరియు ప్రేమకు శుభాశీస్సులు. చూసినందుకు మరియు అర్థం చేసుకున్నందుకు ధన్యవాదాలు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ప్రియమైన వారికి షేర్ చేయండి. భవిష్యత్ పోస్టుల సూచనల కోసం బెల్ చిహ్నాన్ని నొక్కడం మర్చిపోవద్దు. భవిష్యత్ వీడియోల కోసం చైతన్య విజ్ఞానం ఆధ్యాత్మిక జ్ఞానం యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి. ప్రసాద్ భరద్వాజ.